ఈ వేదికని ఉద్దేశించి
అందరికీ అందరికీ మొన్న జిల్లా వాళ్ళు వచ్చి మండల అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. కార్యవర్గాన్ని ప్రకటించబోతున్నాడు. ఆయన కార్యవర్గాన్ని కూడా ఈరోజు మోర్చాలు కూడా కొన్ని మోర్చాలు ప్రకటిస్తాడు. ఈరోజు ఆ కార్యక్రమం.
మాట్లాడడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే యూజువల్గా మేము ఈ కార్యక్రమాలు కొంత ఈ మధ్య కొంత చేయడం జరిగింది. ఎందుకంటే వయసు రీత్యా అయినా ఏం జరుగుతుందనేది గమనిస్తూనే ఉన్నాము. ఒకప్పుడు మనము ఒక మంచి వైభవ స్థితిలో ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే చిన్న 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 వ్యవహారాలు తప్పితే మామూలుగా అయితే ఇప్పుడు కూడా మనం గట్టిగానే ఉన్నాం, బాగా స్ట్రెంగ్త్గా ఉన్నాం. ఇది నేను చెప్పేది మన బుచ్చి మండలానికి గురించి. దేశ దేశ పరిస్థితులు చూస్తే అన్నింటిలో మనమే ముందున్నాం. ఎందుకంటే మన ప్రధానమంత్రి మోడీ గారు వారి యొక్క వాల్యూ ప్రపంచంలో ప్రతి దేశం ప్రతి దేశంలోనూ ఆయనకి ఒక మంచి అరుదైన గౌరవం. ఏదో ట్రంప్ గారు ఆయన ఆ ట్యాక్సులు అంటాడు, ఈ ట్యాక్సులు అంటాడు, వాళ్ళు తీసేస్తానంటాడు, వీళ్ళు తీసేస్తానంటాడు, ఇది జరుగుతూ ఉంది. మాజీ మాజీ పాల్గొనే ఆ రోజు మెయిన్ రోడ్డు మీద మేమందరము నా దగ్గర ఉండే డబ్బులతో సోడా తాపిస్తుంది అందరికి. ఆయన ఏసీ కార్లో పోతా ఉన్నాడు. జస్ట్ ఒక నిమిషం ఆపేసి బాగుందని చెప్పి వెళ్ళిపోయాడు. అది పరిస్థితి. కానీ తర్వాత అట్లా రాష్ట్రానికి కానీ అటు దేశానికి కానీ ఉపయోగపడేటట్టుగా మంచి మంచి కార్యకర్తలను మనం తయారు చేసుకోవాలి. ఇది మనం అందరి భుజస్కంధాల మీద ఉంది. ఇది గుర్తుపెట్టుకొని మనం మాట్లాడుతున్నాం.
మండల అధ్యక్షుని ఈ ఇంతటి పెద్ద అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే చెప్పుకోదగ్గ పార్టీగా ఆవిర్భవించింది. మన దేశంలో కాదు, ప్రపంచంలోనే ప్రపంచంలోనే భారత్ భారతీయ జనతా పార్టీ అంటే ఒక నమ్మకం, ఒక భయం వచ్చింది. భారతీయులంటే ఎక్కడ భయపడే పరిస్థితి లేదు. ఈరోజు భారతీయులు అంటే ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి. ఈరోజు ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరిగితే మోడీ గారిని పిలిచి మీరు మధ్యస్థం చేసి మాకేదో ఒక సర్దుబాటు చెప్పే చెప్పండి అనే బతిమలాడుకునే పరిస్థితి ఈరోజు మన భారతదేశానికి వచ్చిందంటే ఎంతో ఎంతో గర్వ గర్వకారణంగా భారతీయ జనతా పార్టీకి ఉంది. ఇటువంటి సన్నివేశాలు ఎన్నెన్నో ఇంకా ముందు ముందు జరుగుతాయని నమ్మకంతో ముందుకు పోతూ పోతే మన మన దేశంలో చేసిన కొన్ని అమెండ్మెంట్లు, రామ మందిరం అయితే ఏమి, త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితే ఏమి, నిన్న వచ్చినటువంటి వర్క్స్ ఈ చరిత్రలో లిఖించదగ్గబడి గర్వంగా చెప్పుకోదగ్గబడ్డ ఈ మూడు సన్నివేశాలు గురించి గర్వంగా చెప్పుకోదలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమాల్లో ఉపాధ్యక్షులుగా ఎర్రి రోసిరెడ్డి గారిని నియమించడం జరిగింది. రెండు మోటం నిరంజన్ రెడ్డి గారిని ఉపాధ్యక్షులుగా నిర్ణయించడం జరిగింది.
ఏం సార్, ఏం సార్ అర్థం సార్, మీరు ఏంటి?
మూడవది చేమల హరినారాయణ గారు నియమించడం జరిగింది. ఆయన పైడాల వెంకటేశ్వర రెడ్డి గారిని ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. బత్తల రమణయ్య గారిని ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. మాటూరు సుధాకర్ రెడ్డి గారిని ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. మండల మండల ప్రధాన కార్యదర్శిగా ఆసానయ్య గారిని నియమించడం జరిగింది. కార్యదర్శులుగా చింతపంటి శేఖరయ్య గారిని నియమించడం జరిగింది. రండి.
రెండు గంటిరెడ్డి చిన్నజయరెడ్డి గారిని నియమించడం జరిగింది కార్యదర్శులుగా. చీమల వెంకటరమణయ్య గారిని కార్యదర్శిగా నియమించడం జరిగింది.
రాలేదా?
సయ్యద్ సఖీ సంబి నియమించడం కార్యదర్శిగా నియమించడం జరిగింది. దేవళ్ళ వెంకటేశ్వర్లు గారిని కార్యదర్శులుగా మత్స కోటేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. కోశాధికారిగా పర్వతరెడ్డి జనార్దన్ రెడ్డి గారిని. పార్టీ మోర్చాల్లో ఒకటి యువ మోర్చాలో కాకు మధుసూదన్ నియమించడం జరిగింది. కిసాన్ మోర్చా వచ్చి నెల్లూరు సుబ్రహ్మణ్యం గారిని నియమించడం జరిగింది. ఓబీసీ మోర్చాలో గండి సుబ్రహ్మణ్యం గారిని నియమించడం జరిగింది. దళిత మోర్చా కట్టా ఏడు కొండల గారిని నియమించడం జరిగింది. గిరిజన మోర్చా రాగి ప్రసాద్ గారిని, డాక్టర్ సెల్ డాక్టర్ సెల్ డాక్టర్ గారిని నియమించడం జరిగింది.
నమస్తే.
చేనేతగా నియమించడం జరిగింది.
ఓకే ఓకే. నేను ఎందుకు లేదు.
పర్లేదు, కూర్చో.
కమిటీలో సభ్యులైనంత అటువంటి అందరూ ఇక్కడ వచ్చి నిలబడితే అందరూ కూడా ఇక్కడ రావాల్సింది కోరుతున్నాను.
ఇప్పుడు ప్రకటించిన అందరూ కూడా ఎవరు రారా?
వస్తున్నాడు.
వాళ్ళిద్దరు కూడా అబ్బాయి
చేనేత చేనేత సెల్ రానైనా
ఏందా ఎంతసేపు నిలబెడుతున్నారా? అయిపోదా? అయిపోయిందా?
మూడేళ్ల దాకా అయితే ఒకసారి సార్, మూడేళ్ల దాకా ఇప్పుడే కదా నిలబడేది.
ఎట్లా
మూడేళ్లకు ఒకసారి కదా నిలబడేది, తర్వాత ఏముండదు కదా.
అంతేనా?
సార్, మీడియా వాళ్ళు ఒక రెండు పాయింట్లు మీరు చెప్పేసి మనోహరం మీరు చెప్పండి, ప్రెస్ మీట్ అయిపోతుంది. అందరూ అంటే ఉండండి.
చెప్పు చెప్పు.
భారత్ మాత. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ దేశంలో ఎన్నో అమెండ్మెంట్ని తీసుకొని వచ్చి
అమెండ్మెంట్స్
ఎన్నో అమెండ్మెంట్స్ని తీసుకొని వచ్చి చాలా గొప్పగా ప్రపంచంలోనే భారతదేశాన్ని చెప్పుకోదగ్గ భారత్గా వికసిత్ వికసిత్ భారత్గా చేసిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. జాతీయ అధ్యక్షులైనటువంటి నడ్డా గారికి, రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి మేడం గారికి, జిల్లా అధ్యక్షులైనటువంటి వంశీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని.
ఆగండి.
Rural committee Bharatiya Janata party తరఫున వేసుకోవడం జరిగింది. మంచి సమయంలో వేసుకున్నాం. దేశం బాగా అన్ని అన్ని రంగాల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉండే సమయంలో ఇలాంటి ఒక కమిటీ వేసుకోవడం మనందరి అదృష్టం. ఇక్కడ కమిటీలో అన్ని రకాల చాలా మంది ఉన్నారు. నిర్మాణం ఈ భారతీయ జనతా పార్టీని బుచ్చి మండలంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంచాలని నేను అందరికీ ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏం వెళ్ళలేదు.
మీరు
చెప్తేనే కదా బాస్ నువ్వు.
ఇందాక అయిపోయిందా? మాట్లాడాను.
అండి. ఇప్పుడు మన భారత జనతా పార్టీ తరఫున మండలంలో రూరల్ యొక్క ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది.
పేరండి
కమిటీలో మంచి అంటే సర్వీస్ చేసేటువంటి వ్యక్తుల్ని తీసుకున్నారు. ఖచ్చితంగా వీరు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క కీర్తి ప్రతిష్టల్ని ముందుకు తీసుకుపోతారని ఆకాంక్షిస్తూ, మనకి ఎన్నో సంక్షేమ పథకాలు మనకి అన్నీ తెలుసు. మనం ఏంటంటే వీటినన్నింటినీ ప్రతి గడపకి తీసుకుపోవాలని ఆకా ఆకాంక్షిస్తున్నాం. ఎందుకంటే చాలామందికి తెలియదు. ఇంకొకటి, ఈరోజు బాంబే రోడ్ సైడ్ పైపులు వేస్తున్నారు. ఏమైనా పైపులు వేస్తున్నారు అని అంటే ప్రధానమంత్రి ఈ వాటర్ ఇస్తారు కదా కుళాయిలు, జలజీవన్,
జల్ జలజీవన్
Jal Jeevan Jal Jeevan mission.
అది ఆ పైపులు వేస్తున్నారు కంటిన్యూగా. రాత్రి నిన్నటి నిన్న డిస్టర్బెన్స్ నాకు, ఎందుకంటే ఏంది గడగడ లాగుతున్నారని చూస్తే పైపులు వేసుకుంటూ పోతా ఉన్నారు రాత్రి రాత్రి ఒక పక్కన, ఈరోజు మా పక్కన. అంటే ఏంటంటే ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో. ఇప్పుడు నిన్న వచ్చి ఆయన అక్కడ బ్రిడ్జి ఒకటి ఓపెన్ చేశారు, ఎక్కడ? రామేశ్వరం,
రామేశ్వరం
అది పంబన్ బ్రిడ్జ్, అది చాలా ఫేమస్. అట్లనే ఎన్ని ఈడు రైల్వేస్ కానీ ఎన్ని ఎన్ని రకాల డెవలప్మెంట్స్ మన దేశంలో చూస్తున్నాం. అది మోడీ గారి వల్లనే. మోడీ గారు ప్రధానమంత్రిగా వచ్చిన తర్వాత ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇందాక అధ్యక్షుడు గారు చెప్పినట్టుగా ఇంపార్టెంట్ బిల్స్ పార్లమెంట్లో పాస్ చేసుకోవడానికి మనకి అనువైనటువంటి అవకాశం దొరికింది. ఎందుకంటే ముఖ్యమైనది ఏమిటి, త్రీ సెవెంటీ ఆర్టికల్ ఒకటి, రామ మందిరం, తర్వాత ఏంటంటే రీసెంట్గా వక్ఫ్ బిల్, అదేదో గొడవ జరుగుతుంది మొత్తం మీద, కానీ బిల్ ఏమో పాస్ అయిపోయింది, రాష్ట్రపతికి వెళ్ళిపోయింది, అది ఖచ్చితంగా పాస్ అవుతుంది, అదే పాస్ అయిపోతుంది.
పాస్ అయింది.
అదేంటంటే ఇంక వాళ్ళు సుప్రీంకోర్టు అంటారు, ఎవడు ఏం చేయగలరు? ఒకసారి పార్లమెంట్లో అత్యున్నతమైనటువంటి సభలో అది అప్రూవ్ అయిన తర్వాత ఇంకెవడేం చేయలేడు. అందుకని ఇటువంటి సంక్షేమ పథకాలు.
అందరికీ నమస్కారం. నా పేరు గంజం పెంచి ప్రసాద్, బీజేపీ అధికార ప్రతినిధిగా, జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల మండల అధ్యక్షుడు సిద్ధన మనోహర్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథులుగా సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పి రాఘవరెడ్డి గారు, రాష్ట్ర council member doctor G V Krishna Reddy గారు, మాజీ మండల అధ్యక్షులు గండి రఘురామయ్య గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, బూత్ కమిటీ అధ్యక్షులు, క్రియాశీల సభ్యులు అందరు కూడా విచ్చేసి ఈ నూతన నూతన కమిటీని ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ నూతనంగా ఎన్నుకోబడినటువంటి కమిటీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో తీసుకుని తీసుకుని వచ్చేటటువంటి అన్ని పథకాలని, అదేవిధంగా క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో జరుగుతున్నటువంటి వర్కులను కూడా మనం సమీక్షిస్తూ ప్రతి బూత్ కమిటీలో కూడా నెల నెలా జరిగేటటువంటి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షిస్తూ, అదేవిధంగా శక్తి కేంద్రంలో బూత్ కమిటీ అధ్యక్షులందరినీ కూడా ప్రతి నెల మన్ కీ బాత్ కార్యక్రమం చూసే విధంగా ప్రోత్సహిస్తూ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గ్రామ గ్రామాన వీధి వీధిన కూడా ఒక బలమైన శక్తిగా వీరందరూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధాన కార్యదర్శి రోసిరెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడు.
మమ్మల్ని నిలబెట్టేవాడు కానీ రెండు మాటలే మాట్లాడాను.
ముఖ్యంగా నూతన అధ్యక్షులకి వంశీధర్ సీనియర్ నాయకులు, కార్యకర్తలకు, అదేవిధంగా అభివృద్ధి పాల్పడి అట్లాంటి ఎందుకంటే.